పడుకోబెట్టాలా నిన్ను? బబ్బు పెట్టాలా?
స్టేషన్లో చిట్టితో కేసు పెట్టిస్తారా మోటు ఇప్పుడు?
ఏంటి కేసు పెట్టేసావా?
అది
అమ్మో కేసుగాడు. అబ్బబ్బబ్బా, ఎలా పాకావు నానా నా దగ్గరికి?
వీడు చూడు, వావ్, నా మీద చెయ్యి మెత్త ఇది, నాకు మెత్త వీడు.
అడ్డడ్డడ్డే.
ఏ ఇప్పుడు సతాయిస్తా వీని.
హలో అండి, నమస్తే, welcome back to my video. ఈరోజు మోటుగాడు పడుకునే ముందు ఎలా విసిగిస్తాడు పడుకోబెట్టమని నన్ను కానీ, నేను ఒకవేళ పట్టించుకోకపోతే చిట్టిని ఎట్లా విసిగిస్తాడు, ఒక డాగ్ ఇంకో డాగ్ తోటి ఎలా ఉంటుంది దాని బాండింగ్ అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. సో అసలు dogs మనతోటి కమ్యూనికేట్ చేస్తే ఎలా ఉంటుంది, అవి మనకి ఎలా రెస్పాండ్ అవుతాయి అనేది కూడా మీరు ఈ వీడియోలో చూడండి. అసలు ఏ మాత్రం కూడా మనుషులకు తీసిపోవండి. ఖచ్చితంగా వీడియో మొత్తం చూసి మీరు కూడా వాటిని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మోటో ఎందుకు విసిగిస్తున్నావు?
ఎప్పుడు సతాయించే తల్లుడికి, తల్లిని సతాయించి సాధిస్తాను,
ఎందుకు సతాయిస్తున్నావు మమ్మీని? పడుకోబెట్టాలా నిన్ను? బబ్బు పెట్టాలా? బబ్బు ఉంటాయా? బబ్బుంది. అది చూడు ఎట్లా జోగు కొడుతుందా, నాకుతుంది వాడిని.
లేకుంటే వాడు టార్చర్ పెడతాడు మరి.
వాడి టార్చర్ తట్టుకోలేకే అది వాడిని ఇట్లా ఇట్లా గీరుతోంది. ఏందిరా సంపూర్ణేష్ బాబు?
చిట్టి ఆగు బిడ్డ, వాడు ఏం చేస్తాడో చూద్దాం.
చిట్టి బొబ్బు పెట్టు.
కొడుకు సతాయిస్తాడని పోలీస్ స్టేషన్లో చిట్టితో కేసు పెట్టిస్తారా మోటు ఇప్పుడు?
ఏంటి కేసు పెట్టేసావా?
అది ఓ my, అది చూసిన చిట్టి ఒక డైలాగ్ సెట్.
అమ్మో కేసు అనగానే లేచాడు.
పడుకో బిడ్డ.
అయ్యా వాడిని లేపినావు మళ్ళీ ఇప్పుడు ఇదొక తలగని.
స్టూపిడ్ ఫెలో. రేయ్
వీళ్ళు లేచాడు ఫస్ట్, ఇక్కడ చూసుకో వెనకాల.
అరే రే
ఓయిగా
అరే,
ఓయిగా.
మీ ఆయన ఏందే ఎంత గొప్ప. అయ్యో ఓ
బాబు బాగా ఫిట్నెస్ ఫ్రీక్ అనుకుంటా. ఓలా చిట్టి, ఏ సైకో ఇట్రా, రే సైకోగా పడుకోండిరా ఇద్దరు. ఏముందిరా అక్కడ, పడుకో. బొబ్బు నాన్న బొబ్బు, వెరీ గుడ్ వెరీ గుడ్. ఏ పడుకోరా సైతాన్.
వాయిలింగ్ వీడు.
బాయ్
పడుకో నాన్న. మోటో పడుకో.
వాడు చెప్పిన మాటలు వింటే బాగానే ఉండు.
మాట వినడు, ఏం వినడు. అగ్గో మళ్ళా పైకి ఎక్కిండు.
వినడుగా వినడుగా వినడుగా
వీడు గుర్రంటున్నాడు, అగో అరుస్తాడు. కతం కతం కతం.
మ్యాన్ పడుకో, నువ్వు పడుకో, నీకు ఇంకా టైం చాలా ఉంది నాన్న.
ఏయ్ ఏయ్ ఏడికి పాకుతున్నావు బే? చూడు ఎట్లా కాలు ఇట్లా జాపిండు కప్పలాగా.
పడుకో. డాడీని పడుకో పెట్టాలి.
కప్ప మోటు నీ పేరు కప్పనా?
స్విమ్మింగ్ కొడుతున్నాడు, స్విమ్మింగ్ సమ్మర్ స్పెషల్.
మోటు నీ పేరు కప్పనా?
వద్దు పడుకో.
కాటిక కళ్ళు.
ఇంకా కాలు చూడు భలే పెట్టు.
చూసాను, భలే జాపుకున్నాడు
గుడ్ బాయ్.
మోతుగాడు. అబ్బబ్బబ్బా ఎలా పాకావు నానా నా దగ్గరికి.
వీడు చూడు,
అడ్డడ్డడ్డే
వావ్, నా మీద చెయ్యేసిండు చూడు.
ఏందిరా మీ ఇద్దరు గోలా? వీడు నన్ను పీకుతున్నాడు. డాడీ గారు వస్తాడు, డాడీ గారు వస్తాడు.
వద్దురా, వద్దు నాన్న, మనకు బాంధురా బచ్చగాడు. ఏ పోరా మోటు పో, నువ్వు మమ్మీ దగ్గర పో ప్లీజ్, సతాయించు ప్లీజ్.
మోటు ఇట్రా
మోటో నైట్ మొత్తం
మోటో.
వీడికి మెత్త, వీడికి మెత్త ఇది, నాకు మెత్త వీడు.
వాడు మెత్తే మరి లడ్డుగాడు.
డ్రమ్ము
డ్రమ్ము
అంటే ఇంట్రెస్ట్ లేదు వాడికి. వాడు లేచి తినుడే పెద్ద గొప్ప విషయం, బాత్రూమ్ పోవడం ఇంకా పెద్ద గొప్ప విషయం.
పడుకో పడుకో పడుకోరా పడుకో. చిట్టి పడుకుంది, పడుకో పడుకోరా పడుకోరా ముఖేష్.
నాన్న అమ్మ ఏడవకు నాన్న, ఎడతాను ఎందుకో. ఓ ఇగా, ఓ ఇగా, రే వాడు బచ్చరా, వాడు బచ్చతో మనకి ఉంది బచ్చ కాయ ఏరా కొడక పడుకో.
నీ పెళ్ళి పెట్టిద్దాగు. హచ్.
ఏ ఇప్పుడు సతాయిస్తా వీడిని. కొరుకుతే అరే కొరకకురా ప్లీజ్, కొరకడం రా వేస్ట్ ఫెలో. సరే సరే సారీ మ్యాన్, సారీ మ్యాన్.
నువ్వే బెస్ట్ ఫెలో అయిపోయింది.
తంతాండు చూసినా లేపి
పోరా అంటాడు.
మరి లేదు సతాయిస్తాను మా కొడక. సరే ఓకే, సాయంత్రం.
ఏంటి సాయంత్రం ఏంటి గుసగుసలు?
ఇప్పుడు కష్టం రా.
సో ఇదండి సంగతి. మనుషులకి ఏమాత్రం తీసిపోకుండా అవి ఎట్లా మనతో కమ్యూనికేట్ అవుతున్నాయి, అవి అవి ఎలా ఉంటున్నాయి అని చెప్పేసి ఈ వీడియోలో చూసారు కదా. సో ఇదండి, thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను ఇంకా మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. Thank you.